వస్తువును కుంభాకార కటకం యొక్క నాభి ఎఫ్ వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది, అలాగే వస్తువును కుంభాకార కటకం యొక్క కటక దృక్కేంద్రం నాభి ఎఫ్ ల మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది అనే దానికి సంబంధించిన కిరణ చిత్రాలను మనం ఇప్పుడు గీద్దాం. అయితే ఇప్పుడు మొట్టమొదట నాభి ఎఫ్ వద్ద వస్తువు ఉంది అని అనుకుందాం. ఇది కుంభాకార కటకం. ఈ కుంభాకార కటకము నాభి ఎఫ్ టూ వద్ద ఒక వస్తువును ఉంచాం. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన కిరణ చిత్రాన్ని గీయడానికి మనం ఏం చేస్తామంటే ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే ఒక కాంతి కిరణాన్ని మనం తీసుకున్నాం. ఈ ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణము కటకంపై పడి, కుంభాకార కటకంపై పడి అది నాభి గుండా ప్రయాణించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ విధంగా నాభి గుండా ప్రయాణించడం జరుగుతుంది. అలాగే వస్తువు నుండి ప్రయాణించే కాంతి కిరణం మరొక కాంతి కిరణాన్ని తీసుకుందాము. అది కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణం మనం తీసుకుందాం. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణం ఏ విధమైన విచలనం చెందకుండా ప్రయాణిస్తుంది అంటే అది ఈ విధంగా ప్రయాణిస్తుంది. మనం ఈ రెండు కాంతి కిరణాలు మనం గమనిస్తే ఈ రెండు కాంతి కిరణాలు సమాంతర కాంతి కిరణాలు. సమాంతర కాంతి కిరణాలు వక్రీభవనం చెందిన ఈ రెండు కాంతి కిరణాలు సమాంతర కాంతి కిరణాలు కాబట్టి ప్రతిబింబం అనేది అనంత దూరంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే అనంత దూరంలో ఏర్పడుతుంది. నాభి వద్ద ఉంచిన వస్తువు యొక్క ప్రతిబింబము అనంత దూరంలో ఏర్పడుతుంది, అనంత దూరంలో ఏర్పడుతుంది. అయితే ఈ ఈ ప్రతిబింబం యొక్క లక్షణాలను మనం చర్చించలేము చర్చించలేము అని చెప్తాం. రెండవ సందర్భం, ఇప్పుడు వస్తువును నాభి ఎఫ్ టూ మరియు కటక దృక్కేంద్రాల మధ్య ఉంచినాము. ఇప్పుడు ప్రతిబింబం అనేది ఎక్కడ ఏర్పడుతుంది అనేది మనం చర్చిస్తున్నాము. అంటే వస్తువును నాభ్యాంతరం లోపల ఉంచుతున్నాము వస్తువుని. ఇప్పుడు కటక దృక్కేంద్రం పి నాభి ఎఫ్ టూల మధ్య ఒక వస్తువును ఉంచాము, ఈ వస్తువును ఉంచాము. ఇది కుంభాకార కటకం, కుంభాకార కటకం. ఇప్పుడు దీనికి సంబంధించి ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది అనే దానికి మనము ఈ వస్తువు నుండి వచ్చే కాంతి కిరణం ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాన్ని తీసుకుంటాం. ఈ ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం ఎలా ప్రయాణిస్తుంది అని అంటే నాభి ఎఫ్ గుండా ప్రయాణించడం జరుగుతుంది. ఈ విధంగా నాభి ఎఫ్ గుండా ప్రయాణిస్తుంది. అలాగే కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుంటాం. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణము అదే దిశలో ఎలాంటి వక్రీభవనం చెందకుండా ప్రయాణించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రెండు కాంతి కిరణాలను మనం పరిశీలిస్తే ఈ రెండు కాంతి కిరణాలు సమాంతర కాంతి కిరణాలు కావు, వికేంద్రీకరణ కాంతి కిరణాలు ఇలా దూరంగా ప్రయాణిస్తున్నాయి. ఈ రెండు కాంతి కిరణాలను మనం ఇలాగే వెనకకి ఇలా ఎక్స్టెన్షన్ చేసుకుంటే ఆ రెండు ఈ రెండు కాంతి కిరణాలు ఏదో ఒక బిందువు నుండి విముఖీకరణ చెందుతున్నట్లు కనిపిస్తాయి. కాబట్టి ఈ రెండు కాంతి కిరణాలను మనం ఇలా వెనకకి ఇలా పొడిగించాము అనుకుందాం. ఇలా వెనకకి పొడిగిస్తే ఈ రెండు కాంతి కిరణాలను ఈ విధంగా పొడిగించాము. వెనకకి పొడిగిస్తే ఈ రెండు కాంతి కిరణాలు కలిసి ఏదో ఒక బిందువు నుండి ఇలా వస్తున్నట్టు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ బిందువు వద్ద నుండి ప్రధానాక్షానికి లంబంగా మనము ఒక రేఖను గీద్దాం. ఇప్పుడు ఇది ఏమవుతుంది అని అంటే ఈ వస్తువు యొక్క ప్రతిబింబం అవుతుంది. అంటే ఇక్కడ మనం గమనిస్తే వస్తువును కటక దృక్కేంద్రము నాభి ఎఫ్ల మధ్య ఉంచినప్పుడు ఆ వస్తువు యొక్క ప్రతిబింబము ఎలా ఏర్పడుతుంది అంటే వస్తువు ఉన్న వైపే ఏర్పడుతుంది. అలాగే పెద్దదైన ప్రతిబింబము నిటారు ప్రతిబింబము ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి కుంభాకార కటకం యొక్క కటక కేంద్రము నాభిల మధ్య వస్తువు ఉంచినప్పుడు ఆ వస్తువు యొక్క ప్రతిబింబము పెద్దదైన ప్రతిబింబము, నిటారు ప్రతిబింబము, మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. ఆ ప్రతిబింబము వస్తువు ఉన్న వైపుననే ఏర్పడుతుంది. కాబట్టి దీని లక్షణాలను మనం గమనిస్తే అప్పుడు ఇది నిటారు, నిటారు పెద్దదైన, లేదా దీన్ని మనం వృద్ధీకృత అంటాం, పెద్దదైన మిథ్యా ప్రతిబింబము, మిథ్యా ప్రతిబింబం. అందుకని మనం కుంభాకార కటకం ద్వారా ఏదైనా ఒక చిన్న చిన్న వస్తువులను చూస్తున్నప్పుడు ఆ వస్తున్న వైపే మనకు వృద్ధికృత ప్రతిబింబాన్ని చూస్తాము. అందువల్లనే మనం కుంభాకార కటకాన్ని మనము భూతద్దంగా ఉపయోగించడం జరుగుతుంది. మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ గా ఉపయోగిస్తాము దీనిని, ద్వికుంభాకార కటకాన్ని ఉపయోగిస్తాము. కాబట్టి ఈ విధంగా నాభి వద్ద ఉంచిన వస్తువు యొక్క ప్రతిబింబం ఏమో అనంత దూరంలో ఏర్పడుతుంది. నాభి మరియు కటక దృక్కేంద్రాల మధ్య ఉంచిన వస్తువుకేమో నిటారు మిథ్యా ప్రతిబింబము, వృద్ధీకృత ప్రతిబింబము వస్తువు ఉన్న వైపులోనే ఏర్పడడం జరుగుతుంది.